హాయ్ ఫ్రెండ్స్, shaaranyaavlogsకి స్వాగతం. ఈరోజు ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే gardening వీడియోస్తో స్టార్ట్ చేసేద్దాం. తప్పకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు వీడియోలో మనం బెండకాయ విత్తనాలు అండ్ చెట్టు చిక్కుడు విత్తనాలు నాటుకుందామండి. సో దీనికోసం ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే, నేను విత్తనాలని ముందే నీళ్ళలో నానబెట్టాను. సో ఇవి తొందరగా స్ప్రౌట్స్ వచ్చే ఛాన్సెస్ చాలా బాగుంటాయి. సో ఒక గ్లాస్లోనేమో బెండకాయ విత్తనాలు అండ్ ఇంకొక గ్లాస్ తీసానండి, ఇవి చిక్కుడు విత్తనాలు, చెట్టు చిక్కుడు విత్తనాలు అండి. అవి కూడా నానేసానండి. విత్తనాలు నాటడం కోసం నేను ఇలా ఒక బాక్స్ తీసేసుకున్నానండి. ఇవి మన బిర్యానీ బాక్సెస్ అండి. సో సీడ్స్ కోసం స్పెషల్ శాంపిలింగ్ ట్రేస్ లేకపోయినా కూడా ఇలాంటి వాటిలలో కూడా మనము సీడ్స్ని పెట్టేయచ్చు. మొక్కలు నాటేటప్పుడు కానీ విత్తనాలు పెట్టేటప్పుడు కానీ ఫస్ట్ మనం చేయాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే, ఆ కంటైనర్ ఏదైతే మనం తీసుకుంటామో దానికి డ్రైనేజ్ సిస్టమ్ అన్నది ప్రాపర్గా ఉండేలాగా చూసుకోవాలండి. సో ఇది చిన్న బాక్సే కాకపోతే ఎన్ని ఎక్కువ డ్రైనేజ్ హోల్స్ ఉంటే మనకి కొంచెం వాటర్ ఎక్కువ తక్కువ అయినా కూడా అవి కింది నుంచి డ్రైన్ అయ్యే ఛాన్సెస్ ఈజీగా ఉంటాయి. ఓవర్ వాటరింగ్ అయినప్పుడు చెట్లే కానీ ఆర్ విత్తనాలైనా కూడా రూట్ సిస్టమ్ అన్నది దెబ్బతిని ఓవర్ వాటర్ తట్టుకోలేక అది కుళ్ళిపోయే ఛాన్స్ కానీ, చెట్టు చచ్చిపోయే ఛాన్స్ కానీ, విత్తనాలు పాడైపోయే ఛాన్స్ కానీ ఉంటుంది. సో దానికోసం అన్నది మనం డ్రైనేజ్ సిస్టమ్ అన్నది క్లియర్గా పెట్టుకోవాలి. అండ్ ఆ డ్రైనేజ్ సిస్టమ్ మీదకెళ్ళి ఇలా కొబ్బరి చిప్పలు కానీ లేకపోతే రాళ్ళు కానీ పెట్టి కవర్ చేసేయాలి. అండ్ దాని మీద ఇసుక వేసేయాలండి. కొబ్బరి చిప్పలు కానీ రాళ్ళు కానీ పెట్టి మనం ఆ హోల్ని క్లోజ్ చేయకపోతే మనం వేసే మట్టి అన్నది కింది హోల్స్లో నుంచి పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకని మట్టి వేసేసాము. అండ్ ఇప్పుడు నానబెట్టుకున్న బెండకాయ విత్తనాలు ఉన్నాయి కదండి, అవన్నీ పైనుంచి వేసేస్తున్నాను. బెండ విత్తనాలు 2 కంటైనర్స్లో కూడా సేమ్ ప్రొసీజర్ ఫాలో అయ్యానండి. హోల్స్ చేశాను అండ్ దాన్ని కవర్ చేశాను అండ్ విత్తనాలు వేశాను. చూడండి, బెండ విత్తనాలు వేశాను అండ్ చెట్టు చిక్కుడు విత్తనాలు కూడా వేశాను. అండ్ ఇంకొక దాంట్లో నేను పత్తి కూడా వేశానండి. అండ్ ఇంట్లో వండినప్పుడు వచ్చిన వంకాయ విత్తనాలు కూడా నేను అందులోనే వేశాను. ఈ పత్తి విత్తనాలు అన్నవి కొన్ని షాప్స్లో మనం cotton అడిగినప్పుడు విత్తనాలతో పాటు వాళ్ళు దూది ఇస్తారు, అది మనం సపరేట్గా తీసుకోవచ్చు. సో విత్తనాలు ఎందుకు బయటపడేయాలి, ట్రై చేద్దాము మొలకలు వస్తాయి అన్నట్టుగా ఆ పత్తి విత్తనాలను స్టోర్ చేసి ఇలా చేశాను. అండ్ విత్తనాలు వేసుకున్న తర్వాత దానిపైనుంచి మళ్ళీ ఇంకొంచెం మట్టి చల్లేసుకోవాలండి, ఆ విత్తనాలు అనేది కనబడకుండా.
చూడండి ఎలా అయితే మట్టి చల్లుతున్నాను. ఆ విత్తనాలన్నిటినీ కూడా నీట్గా మట్టితోటి కవర్ చేసేయాలండి. అండ్ చూడండి, ఇప్పుడు మనకు విత్తనాలు ఏవి కూడా కనబడట్లేదు. అండ్ కవర్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికి వాటరింగ్ అన్నవి చేయాలండి మనము. సో విత్తనాలు వేసి మట్టిని అలాగే వదిలిపెట్టేయద్దు, కొంచెం వాటరింగ్ మంచిగా అయ్యేంత వరకు మనం వాటరింగ్ చేయాలి. సో విత్తనాలని ఇలా కవర్ చేశాక ఈ బాక్స్ని ఒక సైడ్ కని పెట్టేసేయాలి అండి. అండ్ డైలీ దీనికి వాటరింగ్ అన్నవి లిమిట్గా చేయాలి, ఎందుకంటే చిన్న సీడ్స్ కాబట్టి కుళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. లిమిట్గా చేయాలి. అండ్ సమ్టైమ్స్ మనం ఎండలో కూడా పెట్టవచ్చు, కవర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో బయట క్లైమేటిక్కి మనకి 2, 3, 4, 5 డేస్ లోపల మనకి ప్లాంట్స్ వచ్చేస్తాయి. మనం వేసిన విత్తనాలు మొలకెత్తిన తర్వాత చూద్దాము. ఒక బాక్స్లోనేమో Cotton అండ్ వంకాయ విత్తనాలు వేసాను. Cotton విత్తనాలేమో మొలకెత్తాయి, బట్ వంకాయ ఇంకా రాలేదు. బహుశా దానికి ఇంకా టైం పడుతుందేమో. చూడండి, మీకు అక్కడ Cotton అది కూడా చూపెడుతున్నాను. సో ఇవి Cotton విత్తనాలు చాలా బాగా వచ్చాయి. అండ్ ఇంకొక దాంట్లో వచ్చేసి చిక్కుడివి అండ్ బెండకాయ విత్తనాలు వేసాను కదా. బహుశా చిక్కుడు విత్తనాలు సరిగ్గా వెయ్యలేదేమో, పైకన్నీ వేర్లు వచ్చాయి, లేదా ఇలానేనేమో నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. అండ్ మట్టిలో కొంచెం వేరే తోటకూర విత్తనాలు ఉంటే అవి స్ప్రౌట్ అయ్యాయి. బెండకాయ విత్తనాలు ఇప్పటివరకు ఇంకా స్ప్రౌట్ అవ్వలేదు, బహుశా దానికి ఇంకా టైం పడుతుందేమో. సో నాతో పాటు మీరు కూడా ఇవి ఎలా పెరుగుతాయో చూసేయండి. మీ సపోర్ట్ తోటి నేర్చుకుంటూ gardening చేసేద్దాము. And please subscribe my channel.